Busy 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 busy, time లేదు, టైం లేదు, టైం లేదు. ఎవరికి టైం లేదు? తినటానికి టైం ఉంది, పడుకోవడానికి టైం ఉంది, ఉద్యోగం చేయడానికి టైం ఉంది, నువ్వు ప్రయాణం చేయడానికి టైం ఉంది, బాత్రూమ్కి వెళ్ళడానికి అన్నిటికీ టైం ఉంది. కానీ ప్రార్థన చేయడానికి దేవునికి మాత్రం టైం లేదా? బా, నిన్ను ఈ స్థాయిలో నిలబెట్టిన దేవునికి మాత్రం టైం లేదా? ఎంత ఘోరం అండి, ఎంత పాపం అండి. నీకు తెలియకుండా ఎంత తప్పిదం చేస్తున్నావు, ఎంత చెడిపోతున్నావు. ఫోన్ చూసుకోవడానికి టైం ఉంది, సరదాగా అటు ఇటు తిరిగి రావడానికి టైం ఉంది, అన్నిటికీ టైం ఉంది. దేనికి టైం లేదు? మోకరించి ప్రార్థన చేయడానికి టైం లేదు, దేవునికి సమయం ఇవ్వడానికి టైం లేదు. రేపొద్దున సెలవు వస్తుందంటే చాలు, నెల రోజుల ముందే ప్లాన్ వేసుకుంటాం, ఆ సెలవు రోజు ఎక్కడికైనా పోదాం. అదే సెలవు రోజు దేవునితో గడపాలనే మనసు ఉంటే ఎంత బాగుండు అసలు. కొర్నేలి అలాంటి కుటుంబమే. సెలవు కాదు అసలు, ప్రతిరోజు. ఎంత భక్తి కలిగిన కుటుంబం అండి. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా డబ్బు కలిగిన కుటుంబం అండి, లక్షాధికారండి అంటున్నారు కదా. భక్తి కలిగిన కుటుంబం అనే సాక్ష్యం ఉందా మనకి? హలో, భక్తి కలిగిన కుటుంబం అనే సాక్ష్యం పొందుకున్నావా? ఏదో క్రిస్మస్ వచ్చినప్పుడు పైన స్టార్ పెడతాం, అబ్బా వీళ్ళు క్రైస్తవులరా, ఎందుకు తగలేసుకోను? రోజుకు పట్టుమని 4 అధ్యాయాలు కూడా చదవను నువ్వు. భక్తి పరుడు అని చెప్పుకోవడానికి సిగ్గు. రోజుకి ఒక గంటన్నర 2 గంటలు కూడా దేవునితో గడపని నువ్వు పేరుకు మాత్రమే క్రైస్తవులు. ప్రేమతో ప్రేమతో చెబుతున్నా, ఇవి దేవుని రాకడ దినాలు. మీ కళ్ళ ముందు కనబడుతున్న ఎంతో మంది దైవజనులు వెళ్ళిపోతున్నారు దేవుని దగ్గరికి. ఓ పక్కన ఉగ్రవాదులు, ఓ పక్కన బాంబులు, మరొక పక్కన ప్రళయాలు, భూకంపాలు. ఎన్ని చూస్తలేదు నువ్వు? మనుషుల మీదకి మనుషులు, రాజ్యాల మీదకి రాజ్యాలు ఎన్ని వింటున్నావు? దేశాలే కనుమరుగైపోతున్నాయే. ఎంత భయంకరమైన దినాలలోని కన్నులారా ఇన్ని చూస్తూ కూడా నువ్వింకా నిమ్మక నీరెత్తినట్లుగా భక్తిహీనులుగా మారిపోతేటకు దేవుణ్ణి నమ్ముకుంటే సరిపోదు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళందరూ పరలోకం పోరు. ప్రభువా ప్రభువా అన్నంత మాత్రాన పరలోక రాజ్యం లేదు. భక్తి కలిగిన కుటుంబముగా మార్చబడుదురుగాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.